ఏ అనే వ్యక్తి ఉంటాడు ఇక్కడ. టాస్క్ టీ వన్ని టాస్క్ టీ వన్ని టెన్ అవర్స్లో కంప్లీట్ చేస్తాడు. సో ఇక్కడ ఎంప్లాయీ ప్రొడక్టివిటీ అంటే ఏమంటే ప్రొడక్టివిటీని ఎలా చెప్తామంటే okay he can finish his task by ten hours అనేసి. సో ఇక్కడ టాస్క్ అండ్ టైం ఈ రెండింటిని బేస్ చేసుకుని we can define the productivity అనేసి. సో ఇప్పుడు జెన్ఏఐ ఏం చేస్తుంది? సో నార్మల్లీ లైక్ జనరేటివ్ ఏఐని సింపుల్గా జెన్ఏఐ అంటాం మనం. జెన్ఏఐ వల్ల ఏమవుతుంది? Is can save the time అనమాట. ఎలా సేవ్ చేస్తున్నాడు? ఏఐ is generating something
హ్మ్.
నీకు. సో అప్పుడు ఏమవుతుంది? ఎంప్లాయీ ఏ అనేవాడు సేమ్ అదే టాస్క్ని, టీ వన్ టాస్క్ని ఇక్కడ టెన్ అవర్స్ బదులు ఒక ఎయిట్ అవర్స్లో చేశాడు అనుకుంటాం. ఇప్పుడు వాని ప్రొడక్టివిటీ ఏమైంది? టెన్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ పెరిగింది అనమాట. సో ఇక్కడ ఎయిట్ అవర్స్ అంటే పెరగడం అనమాట.
ఎయిట్ అవర్స్.
మామూలుగా ఎంత తక్కువ అవర్స్లో పనిచేస్తే అంత ప్రొడక్టివిటీ పెరుగుతుంది అనేది. సో ఇక్కడ జెన్ఏఐ అనేది ఎక్కడ హెల్ప్ చేస్తుందంటే it will help you to improve the employment productivity అంతే, employee productivity.
హుహు. హుహు.
It's nothing to do any replacement. మామూలుగా మీరు చూసింటారు కదా, మామూలుగా అవుట్ సైడ్ మార్కెటింగ్ వరల్డ్లో ఎవ్రీథింగ్ చెప్తారు వాళ్ళు, Gen A I is replacing the employees blah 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 అనేసి. So they are not going to replace your job, but they are going to boost your productivity.
హ్మ్.
Like ముందు పది అవర్లో చేసేది ఇప్పుడు ఫోర్ అవర్స్ త్రీ అవర్స్లో చేస్తారు.
హ్మ్.
ఆ టైం సేవ్ చేయడానికి ఎవరు హెల్ప్ చేస్తారంటే ఈ జనరేటివ్ ఏఐ హెల్ప్ చేస్తుంది. ఎలా హెల్ప్ చేస్తుంది? It is generating the content అనమాట, బేస్డ్ ఆన్ your questions. ఇక్కడ దాకా జెన్ఏఐ అంటే క్లారిటీ వచ్చిందా మీకు?
హ్మ్.
What is mean by GenAI and why GenAI is needed?
హుహు.
ఇక్కడ నేను ఎంప్లాయీ ప్రొడక్టివిటీ అని కార్పొరేట్ వరల్డ్లో చెప్పా,
హ్మ్.
Like I T I T something corporate అనుకో. బట్ అదే ఇప్పుడు స్టూడెంట్ అయితే స్టూడెంట్కి ఎలా హెల్ప్ చేస్తుంది ఇది?
Mm. I mean, productivity improve చేస్తుంది.
కార్పొరేట్లో అయితే ఎంప్లాయీ ప్రొడక్ట్
Like it acts as an aid.
స్టూడెంట్కి ఏం చేస్తుంది అంటే స్కిల్ బూస్టింగ్ అనమాట.
Mm.
ఇంప్రూవింగ్ ఈ స్కిల్స్ అనమాట ఇక్కడ.
Mm.
బూస్టింగ్ స్టూడెంట్ స్కిల్స్ ఎలాగా? Again it is generating the content. నా ఇప్పుడు ఏమవుతుంది, నీకు ఒక పెద్ద టెక్స్ట్ బుక్ ఉంటుంది, it's kind of thousand lines, thousand pages ఉంటుంది అనమాట. నీకు ఎన్ని డేస్ పడుతుంది?
Mm. ఇంకా week.
Ten days.
Normal student ten డేస్లో చదివేస్తావా థౌసండ్ బుక్స్? థౌసండ్ స్టూడెంట్ ఏ ఉన్నాడు అనుకో, థౌజండ్ పేజెస్ ఉన్నాయనుకో, మినిమం బై డే ఒక రోజు ఒక రోజుకు ఒక టెన్ పేజెస్ అనుకున్నా కానీ మినిమం హండ్రెడ్ డేస్ కావాలి వాడికి.
Mm-hmm.
So hundred days to finish అనమాట. సో ఈ హండ్రెడ్ హండ్రెడ్ డేస్ పడుతుంది వాడికి ఇది కంప్లీట్ అవ్వడానికి. సో అప్పుడు ప్రొడక్టివిటీ ఏముంది, హండ్రెడ్ డేస్ అనమాట. ఈవెన్ ఇక్కడ మనం అవర్స్లో క్యాలిక్యులేట్ చేయడం తప్పు కాబట్టి డేస్లో క్యాలిక్యులేట్ చేస్తున్నాం. సో అదే జెన్ ఏఐ ఉండడం వలన ఈ స్టూడెంట్ ఏ అనేవాడు ఈ టోటల్ బుక్ని ఏం చేస్తాడు, జనరేటివ్ ఏఐ మోడల్కి ఇస్తాడు అనమాట.
Mm.
So then you can ask for summarization, like నువ్వు ఆ కంటెంట్లో ఏ ఆ బుక్లో ఏమేమి తెలుసుకోవాలి అనేది ఈచ్ పేజ్ కానీ one page or two page third page అనేసి.
Mm-hmm.
సో డెఫినెట్గా థౌజండ్ పేజ్లో మనకి ఏం కావాలి మామూలుగా స్టూడెంట్స్ అంటే key notes, every concept and explanation. ఇంకా నాకు అంటే నాకు గుర్తున్నది ఇవే, but maybe whatever it is, like you have some set of the దాన్ని ఏమంటారప్ప, క్రైటీరియా క్రైటీరియా అనొచ్చు, లేకపోతే చెక్ లిస్ట్ ఉంటాయి కదా మీకు, ఈ టాపిక్ అంటే ఇవి ఇవి నేర్చుకోవాలి అనేసి.
Mm.
సో మీ చెక్ లిస్ట్ ఉంటాయి అనుకో ఇక్కడ, ఎవ్రీ టాపిక్లో కానీ ఎవ్రీ బుక్లో కానీ ఏమేమి నేర్చుకోవాలి అనేది మీకు చెక్ లిస్ట్ ఉంటుంది, బేస్డ్ ఆన్ క్వశ్చన్ పేపర్ కానీ whatever it is.
Mm.
So మీ ఆ చెక్ లిస్ట్ అన్ని దీనికి పంపించారనుకో జెన్ఏఐకి, it will go through the all the document, it will prepare the necessary information for you. So ఇప్పుడు ఈ థౌజండ్ పేజెస్ని ఏం చేస్తుంది అది mostly reduce to three hundred pages కానీ ఫోర్ హండ్రెడ్ పేజెస్ కానీ చేస్తుంది అనమాట, ఓన్లీ కీ ఇన్ఫర్మేషన్స్తో.
Mm.
So then you can already నువ్వు త్రీ హండ్రెడ్ పేజెస్ రెడ్యూస్ చేసింది కాబట్టి ఇక్కడ సేమ్ అదే నీకు టెన్ పేజెస్ పర్ డే అనుకున్నా కానీ థర్టీ డేస్ అవుతుంది ఇక్కడ.
Mm.
సో ఇక్కడ Thirty డేస్లో నువ్వు నీ ఇవన్నీ ఫినిష్ చేయొచ్చు.
Okay.
ప్లస్ నీకు ఇక్కడ లాట్ ఆఫ్ జంక్ ఇన్ఫర్మేషన్ ఉంది కదా,
Mm.
ఈ జంక్ ఇన్ఫర్మేషన్ క్లీన్ చేస్తుంది.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏమంటే నీ కాన్సెప్ట్స్కి maybe it's something we need to refer the other internet refer చేసి సంథింగ్ ఏమన్నా ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా కానీ జెన్ అనేది నీకు హెల్ప్ చేస్తుంది అనమాట.
Mm-hmm.
So స్టూడెంట్స్కి ఎలా హెల్ప్ అవుతుంది? స్కిల్ అనమాట. It's boosting your skills. ఎంప్లాయీకి it's improving the productivity. So every industry అనమాట, వేర్ ఎవర్ it is, ప్రతి ఒక్క చోట నీకు జెన్ అనేది హెల్ప్ అవుతుంది.
Mm.
It's never be replacement, just it is improving either your productivity or your skills or your way of thinking, whatever it is, it is helpful అనమాట.
హ్మ్.
సేమ్ హెల్త్ ఫిట్నెస్ కూడా అంతే. ఈవెన్ హెల్త్ ఫిట్నెస్లో ఏం చేస్తా నీకు నీకు కావాల్సి నీకు ఇప్పుడు ఇంటర్నెట్లో కానీ ఏదో చూసినా కానీ ఎవ్రీథింగ్ చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. But even you don't know like how to judge this content is proper or not also. So నువ్వు జెన్ అడిగినావంటే it's clearly give the right information with the right reference links, verified reference links అనేసి.
Mm.
సో ప్రతి ఒక్క చోట జెన్ హెల్ప్ అవుతుంది. ఎవరైనా క్వశ్చన్ అడిగినా అంటే where it can be helpful అనేసి, it's and your life daily day to డేలో హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను అనుకో ఫస్ట్ నా రీసెర్చ్ టాపిక్స్ అన్నీ జెన్ఏఐలోనే చేస్తాను నేను. The chat GPT use చేసుకుని నా రాసి నా రీసెర్చ్ టాపిక్స్ చూస్తాను. సో నెక్స్ట్ నా రోల్ చేంజ్ అవుతుంది కదా, లెర్నర్ నుంచి ఏమవుతుంది మళ్ళీ నా ఎంప్లాయీకి స్టార్ట్ అవుతాను. ఎంప్లాయీలో నా కోడ్ ఇంప్రూవ్మెంట్స్ కానీ మేబీ నా స్ట్రాటజిక్ డెసిషన్స్ కానీ what ever it is అక్కడ నేను యూస్ చేస్తాను దాన్ని, అంటే నా ఎంప్లాయీగా. అగైన్ బయట వచ్చిన ఇంకా just I want to entertain ఏదైనా చూడాలన్నా దానికి న్యూస్ కావాలన్నా ఏం కావాలన్నా కానీ చాట్ జీపీటీస్ కానీ ఏమన్నా అడిగితే చేయిస్తుంది అనమాట. సో నీ లైఫ్లో అన్ని ప్లేసెస్లోన it will help you somewhere to get the content faster content faster అని చెప్పొచ్చు. సో జెన్ఏఐ అనేది రీప్లేసబుల్ కాదు, ఎవ్రీవేర్ నీకు నీ ప్రొడక్టివిటీ ఇంప్రూవ్ చేస్తుంది, ప్రొడక్టివిటీ కానీ స్కిల్ కానీ. సో Confuse అయినారా, అర్థమైందా?
Mm-hmm.
Too much కంటెంట్
హ్మ్.
ఆహా లేదు.
క్లియర్ కదా?
Yeah.
హ్మ్.
ఓకే, సింపుల్ వన్ లైనర్ అంటే in throughout the life all the places it will help you to boost productivity.
Yeah.
హ్మ్.
ప్రొడక్టివిటీని గుర్తుపెట్టుకోండి,
Mm-hmm.
Boost your productivity అనేసి.
హ్మ్.
రీసెర్చ్ అయితే రీసెర్చ్, స్టూడెంట్ అయితే స్టూడెంట్, ఎంప్లాయ్ అయితే employee. So but the underlying line is simple simple వర్డ్లో చెప్పాలంటే సేవ్ the time అంతే.
Mm-hmm. Yeah.
హ్మ్.
ఓకే, ఇప్పుడు మీకు జనరేటివ్ ఏఐ అంటే అర్థమైంది, and where we can use Gen A I అనేది కూడా అర్థమైంది మీకు.
Mm.
సో then how అనమాట,
Mm.
how to use Gen A I. ఇదేమో వేర్ టు యూస్, ఓకే. ఇప్పుడు ఓకే, how to use ఉంది కదా. మీరు ఇప్పుడు జెన్ఏఐ యూస్ చేస్తున్నారు లేదా మీ లైఫ్లో? ఓకే, క్వశ్చన్ వదిలేండి ఫస్ట్. సో మీరు చాట్ జీపీటీ ఆల్రెడీ యూస్ చేస్తున్నారు కదా?
Mm.
ఆల్రెడీ మీరు చాట్ జీపీటీ యూస్ చేస్తున్నారు. చాట్ జీపీటీ ఆల్రెడీ మీరు యూస్ చేస్తున్నారు. చాట్ జీపీటీ యూస్ చేయడం అంటే ఆల్రెడీ your using, ఏం చెప్పచ్చు దానికి, వన్ ఆఫ్ the వేలో వన్ ఆఫ్ the వేలో వన్ ఆఫ్ the వేలో మీరు ఆల్రెడీ జెన్ఏఐని కన్జ్యూమ్ చేసుకుంటున్నారు అనమాట. చాట్ జీపీటీ అనేది ఒక అప్లికేషన్.
Mm.
అప్లికేషన్ కదా. చాట్ జీపీటీని యూస్ చేసుకుని మీరు ఆల్రెడీ జెన్ఏఐ అనేది యూస్ చేస్తున్నారు.
Mm-hmm.
Okay, so so for example చెప్పాలంటే చాట్ జీపీటీ అనమాట. How to use GenAI అంటే చాట్ జీపీటీ చాట్ జీపీటీని యూస్ చేసుకొని చేస్తున్నారు మీరు. అదొక్కటేనా అంటే it's not like only the ChatGPT, you can use any way అనమాట. But let's debug the ChatGPT first, okay?
Mm. Okay.
Chat G P T ఎలా వర్క్ అవుతుంది అనేసి ఎప్పుడైనా ట్రై చేసినారా?
నో.
ఇట్లా చేయాలి, అవి ఇంట్రెస్టింగ్ ఉంటాయి మీకు. చాట్ జీపీటీ అనేది ఏంది?
ఒక్కసారి ఏ- ఒక చాట్ బాట్ లాగా.
చాట్ బాట్ లాగా అనుకో. సో దానికి ఏమంటే చాట్ జీపీటీ ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుంది? ఫస్ట్ యూఐ అప్లికేషన్ అనమాట. మీకు ఏది కనపడుతుంది అది యూఐ.
Mm. Yeah.
అంతే కదా? సో దానికి అది యూఐ అనేది డెఫినెట్గా ఓన్లీ సింగిల్ పార్ట్తో మనం అప్లికేషన్ డిప్లాయ్ చేయలేము.
Mm.
సో యూఐతో పాటు ఏముండాలా?
Back end.
Yes, exact.
Back end.
Back end. Back end ఏముంటుంది బ్యాక్ ఎండ్లో? Yes and
Database.
Code.
It's again FastAPI application.
FastAPI application.
Okay, so FastAPI application ఏం చేస్తుంది?
Yep.
ఎవరిని మాట్లాడిస్తుంది?
డేటాబేస్ తోటి.
డేటాబేస్ మాట్లాడిస్తే ఇంకా మళ్ళీ మనం జనరేట్ అనేది ఏంది? డేటాబేస్ కాదు కదా.
ఓకే. యా.
డేటాబేస్ మాట్లాడుతుంది, కాదనే దానికి లేదు. But still the core part అనేది ఎక్కడి నుంచి వస్తుంది? జెన్ఏఐ కదా.
Yeah yeah.
So ఇక్కడ మనము జెన్ఏఐ అనేసి, యాక్చువల్గా జెన్ఏఐ అనేది వచ్చి it's a generic word అనమాట. సో ఈ బే బ్యాక్ ఎండ్ ఏం చేస్తుందంటే ఎల్ఎల్ఎమ్స్ని కాల్ చేస్తుంది అనమాట.
Okay.
Here L L Ms is nothing but large language models. Large language models అనమాట. పేరులోనే చూడు, మీరు అర్థం చేస్తే లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్. లార్జ్ అంటే పెద్దవి.
పెద్ద పెద్దవి.
లాంగ్వేజ్ అంటే nothing but like general conversations. So it's a conversational huge models అనేసి, హ్యూజ్ కాన్వర్జేషనల్ మోడల్స్, సింపుల్ అది.
ఓకే.
హ్యూజ్ కాన్వర్జేషనల్ మోడల్స్. నేను మీకు అర్థమయ్యాక చాలా సింప్లిఫై చేస్తున్నా, యాక్చువల్లీ ఒరిజినల్ నేమ్ ఇది కాదు. సో హ్యూజ్ కాన్వర్జేషనల్ మోడల్స్ అనమాట. కాన్వర్జేషన్స్ అంటే
జస్ట్ మాట్లాడు.
ఎగ్జాక్ట్గా. సో కాన్వర్జేషన్స్ అనేది it's kind of request and response అనమాట. ఎనీ ఎనీ కాన్వర్జేషన్ ఎలా స్టార్ట్ అవుతుంది? You can ask something, I can explain something, అంతే కదా. It's whatever it is, without questioning and answering there is no conversation at all. నువ్వు ఎక్కడ ప్రజెంటేషన్ ఇచ్చినా కానీ ఫస్ట్ ఏమంటారు? "Can you please give me the presentation" అంటే you can start the presentation. Whatever the action, every యాక్షన్కి action opposite, sorry, opposite reaction కంటే ఎవ్రీ కాన్వర్జేషన్కి ఒక రిక్వెస్ట్, ఒక రెస్పాన్స్ ఉంటుంది. ప్లస్ కాంటెక్స్ట్ ఉంటుంది అనమాట. We can say request, response and context. ఈ త్రీ థింగ్స్ ఉంటాయన్నమాట. అంటే నువ్వు నువ్వేం అడుగుతావు, వాళ్ళు ఆపోజిట్లో ఆన్సర్ చేస్తారు, అది ఏ సందర్భానికి సంబంధించింది అది. ఇంతే కదా కన్వర్జేషన్లో ఉన్నది. ఇది కాకుండా ఇంకేమైనా ఉందా? సో ఎగ్జాక్ట్గా L L Ms is nothing but huge conversational models. Huge అంటే హ్యూజ్ అనమాట. It's not about large conversational models. It's even like it's millions of conversation ఉంటుంది అనమాట. It is trained with all our internet data. Train చేయడానికి హెవీ హెవీ మోడల్స్ ఉంటాయి, మన వల్ల ఇంపాసిబుల్ అనమాట ఇట్లా చిన్న చిన్న సిస్టమ్స్లో ట్రై చేయడం కూడా. సో ఇక్కడ మనకు వాళ్ళది ఆ మోడల్ అనేది ఈ హ్యూజ్ కాన్వర్జేషన్తో ట్రైన్ అయి ఉంటుంది అది.
మోడల్ని ట్రైన్ చేసింటారు అనమాట. ఇవన్నీ దాన్ని నేర్పించండి. Train is nothing but learning అనమాట. ఇప్పుడు ఎట్లా మనం ఏ దాంట్లో ట్రైనింగ్ తీసుకుంటున్నామంటే దాని గురించి నేర్చుకుంటున్నాం కదా, అలాగా మోడల్స్ని మోడల్స్ని ట్రైన్డ్ విత్ ఈ large conversation sorry
Yeah. Mm. L L L Ms.
something conversational models కదా, కాన్వర్జేషనల్ అనేది బెటర్. ఈ లార్జ్ కన్వర్జేషన్స్తో ఈ లార్జ్ కన్వర్జేషన్స్ మోడల్ని ట్రైన్ చేసింటారు అనమాట.
Mm.
ఓకే, మళ్ళీ రీజాయిన్ అవుదాం నుండి.